Hello all, welcome to my channel Soundarya Reddy's Kitchen. ఏంటండి బర్డ్ ఫ్లూ అని చికెన్ తినట్లేదా? ఏం పర్లేదులేండి, ఆ లోటుని రొయ్యలతో తీర్చుకుందాం. ఒక్కసారి రొయ్యల్లో చుక్కకూర వేసి చూడండి, చాలా బాగుంటుంది. ఎప్పుడూ గోంగూర కాకుండా ఇలా కొత్తగా చుక్కకూరతో ట్రై చేయండి, బాగుంటుంది. ఎలా చేయాలో చూద్దామా? ముందుగా రొయ్యలు తీసుకొని వీడియోలో చూపిస్తున్నట్టు నీట్గా ఒలిచి పెట్టుకోవాలి. ప్రతిదీ నీట్గా ఒలుచుకొని ఇలా ప్రతి రొయ్యకి నరం తీయడం అనేది చాలా ముఖ్యం. ఎందుకంటే రొయ్యలో ఉండే వేస్ట్ అంతా ఆ నరంలోనే ఉంటుంది కాబట్టి అది తీయకపోతే మన హెల్త్ పాడవుతుంది. సో ప్రతి రొయ్యకి నీట్గా నరం తీసుకోవడం అనేది చాలా ముఖ్యం. ఇలా ప్రతి రొయ్యకి నరం తీసుకున్న తర్వాత ఆ క్లీన్ చేసుకున్న రొయ్యల్లో కొంచెం ఉప్పు, పసుపు యాడ్ చేసి 2-3 టైమ్స్ నీట్గా వాష్ చేసుకొని పెట్టుకోవాలి. అలా పిసికి కడగడం వల్ల ఉప్పు, పసుపు వాటికి బట్టి నీచు వాసన అనేది కొంచెం తగ్గుతుంది. ఇలా కలుపుకున్న తరువాత 2-3 టైమ్స్ వాష్ చేసుకోవాలి.
ఇలా వాష్ చేసుకున్న రొయ్యలలో ఇంకొంచెం పెరుగు యాడ్ చేసి బాగా కలుపుకొని మళ్ళీ వాష్ చేసుకోవాలి. ఇలా పెరుగు వేసి క్లీన్ చేయడం వల్ల చాలా వరకు నీసు వాసన అనేది తగ్గుతుంది. చాలామంది సీ ఫుడ్ తినడానికి ఇష్టపడరు కదా, ఇలా పెరుగు వేసి లాస్ట్లో క్లీన్ చేయడం వలన ఆ నీచు వాసన అనేది ఉండదు. పెరుగు వేసి నీట్గా క్లీన్ చేసి రొయ్యలు పక్కన పెట్టుకొని చుక్కకూర కూడా నీట్గా కడిగి ఒక గిన్నెలో తీసి పెట్టుకొని అందులోకి కావాల్సిన 2 పచ్చిమిర్చి, ఒక టమాటో, ఆనియన్ కట్ చేసుకొని కట్ చేసుకున్న ఇవి ఆ చుక్కకూరలో వేసుకొని గ్యాస్ ఆన్ చేసుకోవాలి. గిన్నె మీద మూత పెట్టేసి చుక్కకూర ఉడికించుకుంటూ పక్కన ఇంకో బాండీ పెట్టుకొని కొంచెం ఆయిల్ వేసుకొని అందులో కట్ చేసుకున్న పచ్చిమిర్చి, ఆనియన్ వేసి ఫ్రై చేసుకోవాలి. పచ్చిమిర్చి అండ్ ఆనియన్ ఒకసారి కలుపుకొని అండ్ ఇప్పుడు కొంచెం పసుపు యాడ్ చేయాలి. పసుపు ఇంకొకసారి కలుపుకొని ఆనియన్ కొంచెం ఫ్రై అయిన తర్వాత కట్ చేసుకున్న 2 టొమాటో కూడా యాడ్ చేసుకోవాలి. కొంచెం సాల్ట్ వేసుకొని కలుపుకొని మూత పెట్టి టమాటాలు మెత్తగా మగ్గించుకోవాలి.
టమాటాలు మెత్తగా మగ్గించుకొని దంచి పెట్టుకున్న ఫ్రెష్ అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక స్పూన్ వేసుకోవాలి. అది పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకొని ఈలోపు చుక్కకూర ఎంతవరకు ఉడికిందో చూసుకోవాలి. ఆ వాటర్ పూర్తిగా ఇంకిపోయేంత వరకు ఉడికించుకొని పచ్చివాసన పోయిన ఈ టమాటో ఆనియన్స్లో కడిగి పెట్టుకున్న రొయ్యలు వేసుకోవాలి. కొంచెం సాల్ట్ చూసి వేసుకోండి. ఆల్రెడీ ముందు టమాటోలు ఉడికేటప్పుడు కొంచెం వేసి మళ్ళీ ఇప్పుడు వేస్తున్నాం. సరిపడా సాల్ట్ వేసుకొని మూత పెట్టి రొయ్యల్లో వాటర్ అంతా మగ్గిపోయే వరకు ఉడికించుకోవాలి. ఉడికిన చుక్కకూరని పప్పు గుత్తితో నీట్గా మెదుపుకొని పక్కన పెట్టుకోవాలి. అలా మెత్తగా మెదుపుకొని పక్కన పెట్టుకోవాలి. ఈలోగా రొయ్యల్లో ఉన్న వాటర్ అంతా ఇంకిపోయింది. దీంట్లో కొంచెం కారం వేసి కలుపుకొని మెదుపుకున్న చుక్కకూర కూడా వేసి నీట్గా మిక్స్ చేసుకోవాలి. ఇలా మెదుపుకున్న చుక్కకూర కూడా వేసి నీట్గా కలుపుకోవాలి. ఇప్పుడు పక్కన ఇంకో బాండీ పెట్టుకొని ఆయిల్ వేసుకొని కొంచెం వేడైన తర్వాత ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి వేసుకొని ఫ్రై అయిన తర్వాత కొంచెం ఆనియన్ కూడా వేసి ఫ్రై చేసుకోవాలి.
Onion golden golden brown colour వచ్చినంత వరకు ఫ్రై చేసుకోవాలి. అండ్ లాస్ట్లో కొంచెం కరివేపాకు వేసుకొని ఫ్రై చేయాలి. ఇలా ఫ్రై అయిన తాలింపుని ఈ రొయ్యలు చుక్కకూర కర్రీలో వేసి మిక్స్ చేసుకోవాలి. ఆనియన్స్ ఫ్రై అయ్యాయి. ఇప్పుడు ఈ పోపుని రొయ్యలు చుక్కకూరలో వేసి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా చివర్లో పోపు వేయడం వల్ల కర్రీకి టేస్ట్ చాలా యాడ్ అవుతుంది. ఒకసారి ట్రై చేసి చూడండి. ట్రై చేసి ఎలా ఉందో మీ కామెంట్స్ రూపంలో తెలియజేయండి. And please subscribe to my channel.